హాయ్ అండి, welcome to one more mini vlog. Washing machine load ఎక్కువేయటం వల్ల రిపేర్ వచ్చింది అనేసి ఫుల్ వీడియోలో అలాగే షార్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను కదండి.
మిషన్ అయితే మొత్తం లోపడంతా కూడా డ్యామేజ్ అయిపోయిందని ఫిక్స్ అయిపోయానండి. అంత శబ్దం అయితే వచ్చింది. సో ఇంకా మెకానిక్ అయితే కాల్ చేయాలి, ఇంకా దీనికి 2000 ఎంతో ఇప్పుడు పెట్టుబడి తినేస్తుందని ఫిక్స్ అయిపోయాను. కానీ మా అబ్బాయి నెక్స్ట్ డే మార్నింగ్ నేను చూస్తాను మమ్మీ అనేసి ఈ రౌండ్ ప్లాస్టిక్ క్యాప్ అయితే ఓపెన్ చేశాడండి. సో అది చూసాక తెలిసింది, ఆ రోల్ అన్నది అడుక్కి వెళ్ళిపోయి ఆ లోపల ఉన్న ప్లాస్టిక్ ముక్కలన్నీ కూడా ఆ రాపిడికి మనకి చిన్న చిన్న ముక్కల్లా బట్టల్లోకి వచ్చేసాయి అనేసి. సో ఇంకా ఆ పార్ట్ అయితే బయట దొరుకుద్ది మమ్మీ, నేను వెళ్ళి తీసుకొస్తానని చెప్పి చూసారు కదా, ఇక్కడ సేమ్ పార్ట్ అయితే తీసుకొచ్చాడండి. కేవలం 750 రూపీస్తో వాషింగ్ మిషన్ రిపేర్ అయితే అయిపోయింది. వాషింగ్ మిషన్ ఎక్కడ కూడా డ్యామేజ్ అవ్వలేదండి. ఇదొక్కటే బరువు ఎక్కువేయటం వల్ల ఆ ప్రెజర్ అంతా కూడా దాని మీద పడిపోయి ఆ రింగ్ అయితే ఊడిపోయింది. ఫైనల్గా 750 రూపీస్కి మా అబ్బాయి వాషింగ్ మిషన్ అయితే రిపేర్ చేసేసాడండి. సో నేను ఇంకా తెలివైందాన్ని కదా, ఆ క్యాప్ లేకుండానే టబ్ క్లీన్ చేసేద్దామని వాటర్ పట్టేశాను. సో ఇది లేకుండా అసలు మిషన్ పనే చేయదని నాకు అప్పుడు తెలిసిందండి. Already full video link channel name కింద ఇచ్చాను, చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.